ఇక తుఫాను ప్రభావంతో సోమవారం మధ్యాహ్నం నుంచి గాలులు గంటకు నలభై నుంచి యాభై ఐదు కిలోమీటర్లు, అప్పుడప్పుడు అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో వీస్తున్నాయి. తుఫాను తీరం దిశగా వచ్చే క్రమంలో మంగళవారం ఉదయం నుంచి గంటకు యాభై నుంచి డెబ్బై కిలోమీటర్లు, సాయంత్రం నుంచి గంటకు తొంభై నుంచి వంద నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. ఇక మంగళవారం సాయంత్రం తుఫాన్ తీరం దాటే సమయంలో మధ్య కోస్తా జిల్లాలో కుంభవృష్టికి అవకాశం ఉందని ఇస్రో వాతావరణ నిపుణుడు అంచనా వేశారు. పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించారు. ఎక్కువగా కృష్ణా, గుంటూరు జిల్లాలపైనే ప్రభావం ఉంటుందని, ఇక అందుకు అనుగుణంగా యంత్రాంగం జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. కోస్తాలో మిగిలిన జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఇక ఇదే అంశంపై మా స్పెషల్ కరెస్పాండెంట్ శ్రీకాకుళం నుంచి పృథ్వీ అందిస్తారు. రైట్ పృథ్వీ, అక్కడ వాతావరణ పరిస్థితి ఎలా ఉంది?
యా తుఫాను ఈ సాయంత్రానికి తీరం దాటుతున్న నేపథ్యంలో ఈ రోజు చూసుకుంటే నిన్న సాయంత్రం నుంచి కూడా బలమైన ఈదురుగాలు అనేవి వీస్తున్నాయి. నలభై టు యాభై కిలోమీటర్ల వేగం పై పైబడి ఏవైతే గాలులు వీస్తున్నాయి, గాలులకు చాలా చోట్ల చెట్లు గాని, పెద్ద పెద్ద వృక్షాలు, కరెంటు పోల్స్ ఇవన్నీ దెబ్బతిని నేల కొరుగుతున్న సందర్భాన్ని మనం ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో చూస్తున్నాము. అలాగే మత్స్యకారులు ఈ సముద్రం ఏదైతే ఉందో కూడా అక్కడ కూడా అల్లకల్లోలంగా సముద్రం అంతా మారింది. మత్స్యకార గ్రామాలన్నీ ఆందోళనకరంగా ఉన్నాయి. అలాగే చూసుకుంటే అక్కడ రీహాబిలేషన్ సెంటర్స్ అంటే పునరావాస కేంద్రాలని ఇప్పటికే వారికి వారు బలవంతంగానైనా ఖచ్చితంగా తరలించాల్సిందే అని పోలీసు, రెవెన్యూ యంత్రాంగం అన్ని కలిసి పునరావాస కేంద్రాలకు వాళ్ళకి ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పి అక్కడ తీసుకువెళ్తున్నారు. అక్కడ అవసరమైన సదుపాయాలు అన్ని కూడా చేస్తున్నారు. అయితే ముఖ్యంగా ఇంకా అక్కడ గర్భిణీలు కానీ, ఇతర చోట్ల గిరిజన ప్రాంతాలు కానీ అక్కడ కూడా ఏవైతే ఈ ఏర్పాట్లు ఉన్నాయో వాటిని సురక్షిత ప్రాంతాల్లో ఉంచే విధంగా చూస్తున్నారు. అయితే ఇందులో ముఖ్యంగా మనం చూసుకుంటే మన జిల్లాలో ముఖ్యంగా ఈ వ్యవసాయం అనేది చాలా ప్రాముఖ్యత చెందింది. అందులో ఈ వరి పంట అనేది ఎక్కువగా వేస్తుంటారు. ఇక్కడ దాదాపు ఒక టూ ల్యాక్ హెక్టార్స్ దాకా ఈ వరి పంట అనేది ఉంది. అలాగే ఉద్యాన తోటలు అన్ని ఉన్నాయి, బొప్పాయి కానీ అరటి కానీ ఉన్నాయి.
జూమ్ లో వినిపిస్తుంది సార్, ఇది కట్ చేసేయమంటారా?
అయితే దీనిపై మనం రైతులతో మాట్లాడి ఈ పంట నష్టం ఏ మేరకు ఉంది, ఎలా ఉందనేది తెలుసుకుందాం. చెప్పండి మీరు, ఈ పంట నష్టం ఎలా ఉంది?
మాకైతే ఒక తుఫాన్ ప్రభావం వల్ల పంట నష్టం అయితే భారీగా జరిగింది. ఈ టైంలో తుఫాన్ గాలి వీయడం వల్ల వరి పాలు పోసుకునే టైం కాబట్టి గింజ కట్టేవి కూడా కట్టకుండా ఉంటాయి. దీనివల్ల రైతులకి కవగింజలు ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ కవగింజలతో పాటు చేను పడిపోతుంది. పడిపోవడం వల్ల కూడా లాస్ ఉంటుంది. ముంపుకు గురవడం వల్ల పొలాలు అనేవి బాగా ముంపు గురవుతాయి. గురయ్యేటప్పుడు మూడు నాలుగు రోజులు వాటర్లో ఉండిపోతుంది. వరిచేను అనేది మొత్తం తడిసి ముద్దయిపోయి దిగుబడి రావడానికి ఆప్షన్ తక్కువ ఉంటుంది. పట్టు దశలో ఉన్న చేలు అయితే పట్టు చీరుకుపోవడం వల్ల ఈనడానికి కూడా మన కంకి బయటకు రావడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కంకితో పాటుగా పట్టురేఖ అనేది ఉంటుంది. ఆ పట్టురేఖ అనేది కూడా దెబ్బతినడం వల్ల కూడా దిగుబడి లాస్ కావచ్చు. అంతా చిరుపట్టు దశలో ఉంది కాబట్టి వ్యవసాయానికి బాగా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇక చెప్పుకుంటూ పోతే మా సైడ్ అరటి, జీడి మామిడి కూడా బాగా ఇబ్బంది పడ్డాయి. కొబ్బరి చెట్లు కూడా కొన్ని నేలకు రాలాయి. దాంతో పాటుగా కరెంటు స్తంభాలు కూడా కొన్ని పడిపోయాయి. నిన్ననే రీసెంట్ గా మా రోడ్డు పైన కూడా కొన్ని చెట్లు పడిపోతే మా ఎస్ఐ రంజిత్ కుమార్ గారు వచ్చి క్లియర్ చేయించడం కూడా చూసాం. యంత్రాంగం కూడా బాగానే పనిచేస్తుంది. దాంతో పాటుగా మాకు వర్షం బాగా లాస్ గా ఉంది కాబట్టి ప్రభుత్వం నుంచి ఏమైనా రావాల్సిన పరిహారాలు ఉంటే కొద్దిగా అందిస్తారని కోరుకుంటున్నాం. మా రైతాంగం తరఫున కూడా వెరీ రిక్వెస్టబుల్ గా అడుగుతున్నా. చిరుపాటు దిశలో ఉండడం వల్ల వరిసే వరి అనేది బాగా దెబ్బతింటున్న కారణంగా శ్రీకాకుళం జిల్లాలో మొత్తం చిరుపాటు దిశలో ఉంది కాబట్టి పట్టు మొత్తం పోయి మొత్తంగా వరిసేను మొత్తం ఇబ్బంది పడుతూ ఉంది.
అయితే మనతో పాటు ఇంకో రైతు ఉన్నారు. ఆ, చెప్పండి, తుఫాను వల్ల
బానే కనిపిస్తున్నానా?
ఈ తుఫాను వల్ల చాలా ప్రభావం వచ్చిందండి. చెట్లు పడి పడిపోయింది. ఎక్కడ పడిపోవడం, వాహన వాటి అన్ని దెబ్బతింది.
ఉమ్,
వెహికల్ కూడా బాగా పడ్డాయి, పడిపోయి నీళ్ళు పడ్డాయి దగ్గర. అవన్నీ పట్టు తర్వాత పట్టు
అవును సార్, ఇస్తున్నాం సార్.
ఇది చూస్తున్నాం మనం ఇక్కడ ఈ వ్యవసాయం సం- ఆ, పరంగా మనం చూసుకుంటే పొట్ట దశలో ఉన్న ఈ ఏదైతే గింజలు పాలు రాకుండా ఆ ఏదైతే ఉందో ఆ ఇప్పుడు మనం ఒకవేళ పంట వచ్చినా కానీ అంత దిగుబడి రాకపోవచ్చు, ఆ, అధికంగా పంట నష్టం ఎక్కువగా ఉండొచ్చు. దీనికి ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుందనేది చూడాలని వారు చెప్తున్నారు.
ఓకే పృథ్వీ, ఇక ఈ నష్టం ఎంతవరకు ఉండొచ్చు? అక్కడ రైతులు ఏం చెప్తున్నారు? అక్కడ వాళ్ళు
ఆ, ఆ, నాకు ఒకసారి ఆ, సార్ వినపడలేదు ఒకసారి.
ఒక్కొక్క రైతుకి ఎంత నష్టం పడచ్చు? ఒక్కో రైతుకి ఎంత నష్టం వరకు పడచ్చు?
పంట నష్టం ఎంతవరకు ఉంటుంది?
వంద నుంచి ఎనభై హెక్టార్లు, ఇక్కడ వంద నుంచి ఒక ఎనభై హెక్టార్ల వరకు వర్షం
ఆ,
చెప్.
ఇక్కడ ఎక్కువగా వర్షం వేయడం వల్ల ఇంచుమించుగా ఒక వంద ఎకరాలు ఉంటుంది సార్. వంద ఎకరాలు ఒక ఎనభై ఎకరాల వరకు దెబ్బతింటుంది సార్.
అంటే ఈ ఆయన చెప్పేది ఏంటంటే ఈ పోలాకి ఈ మండలం సంబంధించి ఆయనకున్న అవగాహన మేరకు ఒక వంద ఎకరాల వరకు దెబ్బతినొచ్చని చెప్తున్నారు. అయితే వ్యవసాయ అధికారులు ఇంకా మనకి నిర్ధారణ చేయాల్సి ఉంది. వారు ఆల్రెడీ నిన్ననే చక్రధర్ బాబు ఏదైతే జిల్లా ప్రత్యేక అధికారి చక్రధర్ బాబు ఈ- ఈ సమీప అంటే ఇక్కడ నుంచి ఒక పది కిలోమీటర్ దూరంలోనే వెళ్ళి అక్కడ వ్యవసాయ క్షేత్రాలన్నీ కూడా ఆ పరిశీలించడం జరిగింది. అయితే తర్వాత వ్యవసాయ అధికారులు కూడా మరొక ఒకటి రెండు రోజులు అయితే ఎక్కడెక్కడ పంట నష్టం ఉందనేది చూసి వాళ్ళు ఒక ని- ని- ఆ నిర్ధారణకు వస్తారు. అప్పుడు ఎంత నష్టం అయింది అనేది ఒక అంచనా మనకు తెలుస్తుంది. ఇది okay.
Okay Prithvi, thank you Prithvi.